ఇక మరి కాసేపట్లో తెలంగాణ కాంగ్రెస్ జనహిత పాదయాత్ర ప్రారంభం కానుంది. రంగారెడ్డి జిల్లా పరిగి నియోజకవర్గంలో party incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud జనహిత పాదయాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. రంగాపురంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి యాత్రను ప్రారంభించబోతున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ సైతం పాల్గొనబోతున్నారు. మొదటి విడతలో భాగంగా 5 రోజుల పాటు కొనసాగబోతుంది. ఆగస్టు 4న ఆదిలాబాద్ జిల్లాలోని ఖానాపూర్లో మొదటి విడత పాదయాత్ర ముగియబోతుంది. ఇక ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి 10 కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహించి అనంతరం అదే ప్రాంతంలో కాంగ్రెస్ కార్యకర్తలతో పల్లెనిద్ర చేపట్టబోతున్నారు. తెల్లవారుజామున లేచి గ్రామంలో పెద్ద ఎత్తున శ్రమదానం కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. అలాగే 5, 6, 7 తేదీల్లో ఢిల్లీలో కాంగ్రెస్ కార్యక్రమాలు ఉండడంతో పాదయాత్రకు బ్రేక్ ఇవ్వబోతున్నారు. ఢిల్లీ టూర్ తర్వాత రెండో విడత పాదయాత్ర కొనసాగబోతుందంటూ కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు నేరుగా ప్రజల్లోకి వెళ్లాలని కాంగ్రెస్ భావిస్తుంది. ఇందులో భాగంగానే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రకు శ్రీకారం చుట్టింది. ఈ పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి రుణమాఫీ, రైతు భరోసా, బోనస్, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు తదితర కార్యక్రమాలతో పాటు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి అంశాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పాల్గొనే ఈ పాదయాత్రలో ఆయా జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, కీలక నేతలు తప్పకుండా హాజరు కావాలని సూచించింది. ఇక మరి కాసేపట్లో తెలంగాణ కాంగ్రెస్ జనహిత పాదయాత్ర ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్, ఇక మరి కాసేపట్లో తెలంగాణ కాంగ్రెస్ జనహిత పాదయాత్ర ప్రారంభం కాబోతుంది. పరిగి నుంచి ఈ పాదయాత్ర ప్రారంభం కాబోతుంది. ఆదిలాబాద్ జిల్లా వరకు కొనసాగబోతుంది మొదటి విడత పాదయాత్ర. ఇక 5, 6, 7 తేదీలో ఢిల్లీలో ఉన్న కార్యక్రమాల నేపథ్యంలో కొంత బ్రేక్ ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత రెండో విడత పాదయాత్ర అయితే మొదలు కాబోతుంది. ఈ పాదయాత్రలో మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ కూడాను హాజరు కాబోతున్నారు. ఆదిలాబాద్ జిల్లా వరకు కూడా మొదటి పాదయాత్ర అయితే కొనసాగబోతుంది. మరి కాసేపట్లో తెలంగాణలో జనహిత పాదయాత్ర స్టార్ట్ అవబోతుంది పరిగి నుంచి. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రతాప్.
నటరాజన్లు కూడా ఇక్కడ నుంచి పాదయాత్రగా ఇక్కడ నుంచి స్టార్ట్ కాబోతున్నారు. ఈ కార్యక్రమం సంబంధించి పూర్తి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పెద్ద
దీనికి సంబంధించి జనహితగా నామకరణం చేసిన ఈ పాదయాత్ర ద్వారా జనంలోకి విస్తృతంగా వెళ్ళాలి. ప్రతి ఉమ్మడి జిల్లాలోని ఒక నియోజకవర్గంలో 10 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేయాలని చెప్పి నిర్ణయించారు. ఈ రోజు మొదటి రోజు ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి పరిగి నియోజకవర్గంలోని రంగాపూర్ వద్ద ప్రారంభమై 10 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేసిన తర్వాత అక్కడ స్టార్ట్ చేయబోతున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 7.5 సంవత్సరం అవుతుంది కాబట్టి ఈ సంవత్సరాల కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనాయో వాటన్నిటి కూడా జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి విస్తృతంగా వివరించేందుకు కూడా చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా వరుసగా ఈ మొత్తం ఉమ్మడి జిల్లాల వారీగా వివరించేందుకు కూడా ముందుకెళ్తున్న పరిస్థితి. అయితే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క ఉమ్మడి జిల్లా వారీగా నియోజకవర్గ చేసిన పరిస్థితి. ఈ అంశానికి సంబంధించి కూడా ఎమ్మెల్యేలంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి. ఎమ్మెల్యేలతో మనం మాట్లాడే
తీసుకోవడం జరిగింది. మళ్ళీ కూడా స్థానిక సంస్థలు మరియు అసెంబ్లీ ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలంటే ఆ ప్రాంతం నుంచి అత్యంత ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
ఈ రోజు కార్యక్రమం జనహిత కార్యక్రమం చేస్తారు కదా, ముఖ్య ఉద్దేశం ఏంటి?
గతంలో కూడా వికారాబాద్ జిల్లాలో 4కి 4 కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసినాం. మీకు తెలుసు, పరిగి, వికారాబాద్, తాండూరు, కొడంగల్ 4 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసినాం. రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో కూడా మొత్తం క్లీన్ స్వీప్ చేసే కార్యక్రమం కొనసాగుతుంది.
ఎమ్మెల్యే పరిగి.
ఇక ప్రజా సమస్యలు తెలుసుకోబోతున్నారు తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. మరి కాసేపట్లో పరిగి నుంచి కూడాను ఈ పాదయాత్ర స్టార్ట్ కాబోతుంది. కాంగ్రెస్ జనహిత పాదయాత్ర స్టార్ట్ కాబోతుంది. మరి కాసేపట్లో కాంగ్రెస్ చేపట్టబోతుంది. దీనికి సంబంధించినటువంటి అలాగే ప్రజల్లో కూడా వారు చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరించే నేపథ్యంలో ఈ ముఖ్య ఉద్దేశంగా ఈ పాదయాత్ర స్టార్ట్ కాబోతుంది. మరి కాసేపట్లో వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజల అనంతరం కూడా ఈ పాదయాత్ర అనేది స్టార్ట్ కాబోతుంది.